Hi friends, welcome to my channel create my fashion tailors. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి, అలానే యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి.
ఈ వీడియో వచ్చేసి మనము శారీకి అంచులు అనేది ఏ విధంగా కుట్టుకోవాలి, అలానే ఫాల్స్ అనేది ఎలా కుట్టుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే saree అంచునైతే మనమైతే ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనం ఫోల్డింగ్లోనే ఉంటుంది అన్నమాట. ఇది మొత్తం ఫోల్డింగ్ కరెక్ట్గా చేసుకుంటే మనకు స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే సుంచులు సుంచులు వచ్చేలాగా అనమాట, అంటే ముడతలు ముడతలు వచ్చేలాగా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అయితే మనం కొంచెం కొంచెం మడుచుకుంటూ అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా అంటే చాలా ఈజీగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. శారీ కానీ ఏదైనా బ్లౌజ్ కానీ ఏదైనా సరే మనం చాలా సింపుల్గా అనేది ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంతా ఫోల్డింగ్లో కటింగ్లో అనేది ఉంటుంది అనమాట మెయిన్ అనేది. ఈ వీడియో వచ్చేసి మనకి ఫాల్స్ అంచులు మాత్రమే చూస్తున్నారు కదా. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్ కూడా పెడతా, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పెడతాను. కటింగ్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి మన ఛానల్లో అయితే చూడండి, చూడని వాళ్ళు ఉంటే. చూస్తున్నారు కదా, సింపుల్గా అయితే saree అంచున అయితే ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసాను అనమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా. తెలియని వాళ్ళు అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టిచ్ అనేది చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా అనేది వచ్చిందో స్టిచ్ అనేది కూడా. తర్వాత ఇలా ఎక్స్ట్రా దారాలు అనేది మనమైతే కటింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా అనేది మనకు వస్తుందన్నమాట ఫోల్డింగ్లో, లేకుంటే అది క్రాస్గా అలా ఇలా అనేది వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ మనం కరెక్ట్గా చేసుకుంటే అది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఇంకో అంచు అనమాట. ఇంకో అంచు కూడా సేమ్ అలానే నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మనము అలా మడత పెట్టుకునే దాంట్లోనే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, నేనైతే అది కూడా స్టిచ్ చేసేసాను అనమాట. సేమ్ అలానే ఫస్ట్ చేసినట్టు చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా నీట్గా అనేది వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఫాల్ అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేదాన్ని అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా క్లియర్గా అయితే వీడియోలో అయితే చూపించాను, అలానే చెప్పాను అనమాట. చూడండి వీడియో అనేది చూస్తున్నారు కదా, ఫాల్ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటుందన్నమాట. మెయిన్ రాంగ్ అనే సైడ్ ఉంటుంది కదా, అదైతే మనం పట్టుకోవాలి. రాంగ్ సైడ్కి అయితే ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తర్వాత స్టిచ్ చేసేటప్పుడు ఇది అడ్డు రాకుండా లేదా మడుచుకునే దానికి లేకుండా అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, రెండు సైడ్లు అయితే మనకి ఇలా ఉంటుంది కదా దారాలు వచ్చేసేలాగా, అక్కడైతే మనం ఇలా రాంగ్ సైడ్కి పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత శారీకి వచ్చేసి ఫాల్ అనేది మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనే డౌట్ కూడా ఉంటుంది కదా. చూస్తున్నారు కదా, మీ చేత్తో జాన అంటారు కదా, అలా అయితే రెండు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి వీడియోలో మళ్ళీ ఇంకోసారి అయితే నేను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, అలా వీడియోలో అలా రెండు జానాలు అనేది పెట్టుకుంటే సరిపోతుందనమాట. తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వేసాం కదా, అది ఖర్చు అనేది లోపలికి పోయేలాగా పెట్టుకొని ఇలా సింపుల్గా అయితే మనమైతే ఇలా పాదం వేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి శారీ చివర అలానే ఫాల్స్ రెండు సమానంగా పెట్టుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా మనమైతే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మెయిన్ ఏమంటే రెండు సమానంగా పెట్టుకోవాలి, ఒకటి అటు ఇటు పోకుండా సమానంగా పట్టుకొని మొత్తం అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అయితే అలానే చాలా ఈజీగా నేనైతే స్టిచ్చింగ్ చేశాను. మీరు కూడా చాలా ఈజీగా ఇలా స్టిచ్ అనేది చేయొచ్చు అనమాట. ఫాల్స్ కానీ అంచులు కానీ బ్లౌజెస్ కానీ, మీరు ఇంకా ఏదన్నా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ వీడియోస్ ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే ఆ వీడియో అనేది చేసి పెడతాను అనమాట. మన వీడియోలో అయితే డిజైన్స్ కానివ్వండి లేదా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. చూడని వాళ్ళు ఉంటే అలానే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అంచు మాత్రం మనం కరెక్ట్గా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అనేది మనం ఫస్ట్ మెయిన్ ఏంటంటే అది క్లాత్ అనేది క్లాత్ ఫాల్ రెండు సమానంగా పట్టుకొని స్టిచ్ వేసుకోవడమే మెయిన్, అదే టిప్ అనమాట. చూస్తున్నారు కదా, రెండు సమానంగా పెట్టుకొని స్టిచ్ వేసుకుంటే అది కరెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, నేనైతే వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండో సైడ్ అయితే నేను స్టిచ్ వేస్తాను అనమాట. చూడండి, ఇలా తీసుకొని మనమైతే చూస్తున్నారు కదా, ఇలా సర్దుకోవాలన్నమాట. ముడతలు ఏం లేకుండా నీట్గా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకొని ఇక్కడైతే మనం ముడతలు లేకుండా అలా పట్టుకొని సింపుల్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ పక్క అయితే మనం సమానంగా శారీ ఆ ఫాల్స్ సమానంగా ఉండేలాగా అయితే పట్టుకొని చూసుకొని అయితే స్టిచ్చింగ్ వేసాం కదా. ఈ సైడ్ వచ్చేసి మనం ముడతలు లేకుండా చేత్తో ఎలా అనుకుంటూ ఇప్పుడు వీడియోలో చూసిన విధంగా మనమైతే స్టిచ్ వేసుకోవడం అనమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఈజీగా అయితే ఫాల్ ఇలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్లో అయితే చెప్పండి, వీడియో అర్థం కాకుంటేనా. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయితే స్టిచ్ చేస్తున్నానో. కుట్టేసిన తర్వాత కూడా చూడండి ఫినిషింగ్ అయితే మనకి ఎంత నీట్గా ఎంత క్లియర్గా అయితే వచ్చిందో మీకే తెలుస్తుంది అన్నమాట.
చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే మనమైతే ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఫాల్ అనేది చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్లో అయితే మనం సమానంగా పట్టుకోవాలి రెండు అనమాట. తర్వాత వచ్చేసి ముడతలు లేకుండా సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఈ టిప్స్ రెండే అనమాట. ఇవి మాత్రం చూసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చివరన కూడా చూస్తున్నారు కదా, ఇలా స్టిచ్ వేసుకొని ఇక్కడైతే మనం తిప్పుకొని అయితే అది స్టిచ్ వేసుకొని రఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంకో సైడ్ కూడా మనకి ఓపెన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే మనకి ఇంకో సైడ్ ఓపెన్ ఉంటుంది. ఇక్కడ కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. పైన రఫ్ చేసుకొని అలానే కింద కూడా రఫ్ చేసుకోవాలంతే. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే మనమైతే ఇప్పుడు కుట్టేసామన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేటివి ఉంటాయి కదా, అవన్నీ మనం కట్ చేసుకోవాలి నీట్గా. ఎక్కడెక్కడైతే మనం స్టార్ట్ ఎండ్ చేసామో అక్కడైతే థ్రెడ్స్ అనేటివి ఉంటాయి, అవి కటింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయితే ఎంత క్లియర్గా వచ్చిందో మనకైతే. చూడండి, ముడతలు కూడా ఏం రాలేదనమాట. చూస్తున్నారు కదా వీడియోలో చాలా సింపుల్గా అయితే ఉందన్నమాట. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా.